ఫ్రెండ్స్, megastar chiranjeevi హీరోగా వస్తున్న మూవీ VISHWAMBHARA. ఈ సినిమాకు డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ. ఈయన బింబిసార సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నాడు. ప్రస్తుతం ఈ మూవీని భారీ బడ్జెట్తో ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు. యువి క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు ఈ మూవీని. ఇకపోతే ఈ సినిమా షూటింగ్లో chiranjeevi గారు ఇప్పటి వరకు జాయిన్ కాలేదనే చెప్పాలి. కానీ ఈ మూవీ బిజినెస్ మాత్రం అప్పుడే స్టార్ట్ అయింది. ఓవర్సీస్లో ఈ మూవీకి భారీ స్థాయిలో డిమాండ్ ఏర్పడింది. దాదాపు 18 కోట్లకు ఈ మూవీ ఓవర్సీస్ రైట్స్ అమ్ముడుపోవడం జరిగింది. ఇది భారీ మొత్తం అనే చెప్పాలి. ఇకపోతే చిరు సినిమాలో బాలయ్య భామ హీరోయిన్గా నటిస్తోంది. ఆమె ఎవరో కాదు, హనీ రోజ్. ఇప్పటికే వీరసింహారెడ్డి సినిమాలో బాలయ్యకు జోడీ కట్టింది ఈ ముద్దుగుమ్మ. వీరి జోడీ వెండి తెరపై అదిరిపోయింది. అంతేకాదు, నటన పరంగా కూడా ఈమె మంచి మార్కులే కొట్టేసింది. ఇప్పుడు chiranjeevi గారి సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసింది. ఈ VISHWAMBHARA సినిమాలో ముగ్గురు లేదా నలుగురు హీరోయిన్ల ఛాన్స్ ఉంటుందట. అందులో ఒక హీరోయిన్గా హనీ రోజ్ సెలెక్ట్ అయిందని తెలుస్తోంది. ఈమె ముఖ్యంగా ఈ సినిమాలో దేవకన్యగా నటించే అవకాశాలు ఉన్నాయట. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఈ మూవీతో హనీ రోజ్కు మరింత క్రేజ్ రావడం ఖాయమంటున్నారు సినీ వర్గాల వారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.